నా పేరు శంబల్ నగరి రమేష్ అండి. నేను శంబల్ నగరి ఆశ్రమంలో ఎక్కువగా ఉంటాను. నేను మీరు వచ్చినప్పుడు పౌర్ణమి రోజులు నేను అక్కడ ఎక్కువగా ఉంటాను. నేను లేకపోయినా కూడా అక్కడ nellore నుంచి సేవకు సేవకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు అక్కడికి ఎలా రావాలి అన్నా, అక్కడికి ఇంకా వేరే వివరాలకు ఏమన్నా కావాలి అంటే దయచేసి ఈ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోగలరు. Seven nine eight one two two three seven three nine. ఇంకొక నెంబర్ అండి eight three one seven five six nine seven zero three. ఈ మధ్య కల్కి సినిమా వచ్చినప్పటి నుంచి చాలామందికి శంబల లేకపోతే శంబల నగరి అంటే ఏంటి అనే కుతూహలం చాలా ఎక్కువైందండి. చాలామంది మమ్మల్ని ఆ శంబల నగరి గురించి వివరించమని చెప్ అడుగుతున్నారు. శంబల నగరి అంటే మన పురాతన ఋషులు వీళ్ళందరూ వారి తపశ్శక్తిని ఒక స్థానంలో, అంటే ఒక ఆశ్రమం అనుకోండి లేకపోతే ఒక ప్రదేశం అనుకోండి, మన ఋషుల తపశ్శక్తి ఎక్కడైతే శాశ్వతంగా ఉంటుందో ఆ ప్రదేశాన్ని శంబల నగరి అంటారు. కొంతమంది దీన్ని శంబాల నగరి అంటారు, లేకపోతే శంబల గ్రామం అంటారు, లేకపోతే శంబల అంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా పిలిచినా కూడా శంబల నగరి అంటే ఏంటంటే మన సనాతన ఋషుల తపశ్శక్తి శాశ్వతంగా ఉండే చోటు శంబల నగరి అండి. ఇప్పుడు ఇలాంటి శంబల నగరులు భారతదేశంలో లక్షల కొద్దీ ఉండేటివి. ఈ శంబల నగరికి ఎవరైతే వెళ్తే వారికి అక్కడ తపస్సు చేసుకున్న ఋషుల తపశ్శక్తి వీరు పొందొచ్చు. అంటే మీరు వెళ్ళారనుకోండి అక్కడికి, మీరు ఏ తపస్సు చేయని అవసరం లేకుండా అక్కడికి వెళ్ళడం వల్ల ఆ ఋషుల తపశ్శక్తి మీకు అందుతుంది. శంబల్ నగరి అనేది ఒక ఋషి ఏర్పరుస్తారు. ఎందుకు ఏర్పరుస్తారు అంటే వారు జీవితాంతం చేసిన తపస్సుని సమాజానికి అందించడానికి వాళ్ళు ఆ ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తారు. అంటే ఆ ఋషి ఒక సంవత్సరం తపస్సు చేయొచ్చు, ఇరవై సంవత్సరాలు తపస్సు చేయొచ్చు, వంద సంవత్సరాలు తపస్సు చేయొచ్చు. కానీ ప్రతి మనిషికి కూడా ఒక వయసు, ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. ఆ తర్వాత వారు అక్కడ ఆ శరీరంతో ఉండలేరు. ఆ మొత్తం ప్రదేశాన్ని వారు తపశ్శక్తితో వారు చార్జ్ చేయడం వల్ల అక్కడికి ఎవరు వెళ్ళినా కూడా, ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ తపశ్శక్తి అక్కడికి వచ్చిన వారికి అందేలాగా చేసే ప్రదేశాన్ని శంబల్ నగరి అంటారు. ఇవాళ శంబల్ నగర్ హిమాలయాల్లో ఉన్నాయా అంటే ఉన్నాయి. కానీ ఎక్కడ ఉన్నాయో మనకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక ఋషి అక్కడ శంబల్ నగర్ ఏర్పాటు చేస్తే ఇవాళ ఆ ఋషి ఆశ్రమం కానీ అక్కడ ఆనవాళ్ళు కానీ ఏమీ లేవు కాబట్టి అక్కడ మనకు దొరకదు. కానీ ఎక్కడైతే శంబల్ నగర్ ఉండిందో అక్కడికి మనం వెళ్తే మనకు ఆ తపశ్శక్తి అందుతుందా అంటే వంద శాతం మనకు అందుతుంది.
ఇప్పుడు ఈ ప్రోగ్రాం ద్వారా మీకు నేను చెప్పదలుచుకునేది ఏంటి అంటే, మనం వెళ్ళగలిగే శంబల్ నగర్ ఒకటి ఉందండి. చాలా సులభంగా మనందరం వెళ్ళగలిగే శంబల్ నగర్ ఉంది. ఈ శంబల్ నగర్ ఎక్కడుంది అంటే వైజాగ్ దగ్గర, అంటే విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే దారిలో శృంగవరపు కోట అనే దగ్గర రాజీపేట అనే గ్రామంలో ఉందండి. శంబల నగరి అనే ఆశ్రమం ఉంది. అక్కడ ఒక గాయత్రి ఋషి నిత్యం అజ్ఞాతంగా తపస్సు చేస్తూ ఉంటారు. ఈ వీరు చాలాసార్లు హిమాలయాలకు వెళ్ళొచ్చారు. పోయిన పన్నెండు సంవత్సరాలుగా పూర్తి మౌనంలో ఉన్నారు. పోయిన ఆరు సంవత్సరాలుగా పూర్తి అజ్ఞాతం. అజ్ఞాతం అంటే ఎవరికీ కనిపించకుండా వారి కుటీరంలో వారు తపస్సు చేసుకుంటూ ఉంటారు. వారి ఉద్దేశం ఏంటి అంటే, ఆ ప్రదేశానికి ఎవరైతే వస్తారో వారికి వారి తపశ్శక్తి అందాలి అనే ఉద్దేశం వారికి. దీనికోసం అక్కడ వారు ఏం చేశారంటే, ఇప్పుడు ఈ మహర్షి ఇవాళ తపస్సు చేస్తున్నారు, నిరంతరం తపస్సు చేస్తున్నారు, రాత్రి పగలు అనేది లేకుండా నిద్ర లేకుండా తపస్సు చేస్తున్నారు వారు. కానీ వీరు కూడా ఏదో ఒకరు శరీరం అనేది వదిలేయాల్సిందే, ఎందుకంటే మనుషులు కాబట్టి వారు వదిలేయాలి. వీరు వదిలేసిన తరువాత కూడా ఆ తపశ్శక్తి అనేది అందరికీ అందాలి అని ఏం చేస్తున్నారంటే, అక్కడ ఒక తొమ్మిది అడుగులు పద్దెనిమిది వందల కేజీల పంచలోహ విగ్రహం, గాయత్రీ మాత పంచలోహ విగ్రహాన్ని స్థాపించి ఆ విగ్రహంలో వీరి తపశ్శక్తిని ధారపోస్తున్నారు. మీలో ఎవరైనా కూడా ఆ ఋషి తపశ్శక్తి మేము పొందాలి అనుకున్న వారు నేరుగా ఈ ఆశ్రమానికి వచ్చి, మళ్ళీ చెప్తున్నాను, రాజీపేట శృంగవరపుకోట, విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే రోడ్లో ఉంటుందండి. ఆ ఆశ్రమానికి వచ్చి మీరు కానీ ఆ విగ్రహాన్ని తాకినట్టయితే, స్పర్శిస్తే ఆ తపశ్శక్తి అనేది మీకు వస్తుంది. ఇక్కడ ఎవరన్నా రావచ్చండి, ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతమైన వాళ్ళైనా రావచ్చు. స్త్రీ పురుషులు ఏ భేదం ఏమీ లేదు. అందరూ గుడి లోపలికి వచ్చి అమ్మవారి విగ్రహాన్ని మీ స్వహస్తాలతో మీరు తాకొచ్చు. మీరు తాకి ఆ తపశ్శక్తిని పొందొచ్చండి. ఇది ఇక్కడ ఉద్దేశం. మనకు హిమాలయాల్లో ఎవరైతే ఋషులు తపశ్శక్తులు శంబల్ నగలు ఏర్పాటు చేశారో అందరూ ఋషులు, అంటే ఎనిమిది లక్షల పైగా మహర్షులు వారి తపశ్శక్తిని ఇక్కడ దారపోయడం జరిగిందండి. మీరు హిమాలయాల్లో అన్ని చోట్ల వెతుక్కుంటూ వెళ్ళేదానికన్నా సులభంగా దొరికే చోటు ఇది. ఇక్కడ మీ వైపు నుంచి ఏమీ ఆశించరు. మిమ్మల్ని వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి అని చెప్పి అడుగుతారు. అంటే మీరు వచ్చేటప్పుడు అక్కడికి మీరు పూలు కానీ పళ్ళు కానీ అలాగే దక్షిణ కానీ ఏమీ తీసుకురావాల్సిన అవసరం లేదు. అక్కడ మీరు దైవశక్తి స్వీకరించి వెనక్కి రావడం అది చేయాల్సిందే. ఇలా ఏ లేకపోతే మీ ఇంట్లో వ్రతాలు హోమాలుగా అయినా కాడ మీ ఇంట్లో చాలామంది వస్తారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ శక్తి అందించాలి అనుకుంటే మీరు మాకు ఫోన్ చేస్తే ఈ గోమాత మేము ఇస్తాం. మీరు తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టచ్చు. ఆ పూజ అయ్యేంతవరకు అక్కడ ఉండి అక్కడ ఉంచి వచ్చిన వాళ్ళందరి చేత దీన్ని తాకించి మళ్ళీ మాకు తిరిగి వచ్చండి. అది దీన్ని శంబల్ నగర్ గోమాత అంటారు.
ప్రపంచానికి అభివృద్ధిని, ఆధునీకరణను చూపించగలిగిన వాళ్ళు ఇంజనీర్లు మాత్రమే. సృష్టికి మరో సృష్టిని పరిచయం చేసే వాళ్ళు ఇంజనీర్స్. అటువంటి క్వాలిఫైడ్ ఇంజనీర్లను సృష్టించగల ఏకైక సంస్థ నారాయణ. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇంజనీరింగ్ చరిత్రలో అగ్రశ్రేణిగా నిలిచిన నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అటానమస్ కరికులం ద్వారా అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులను అందిస్తున్న నారాయణ కళాశాలలు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ లోని హెచ్సిఎల్ కంపెనీలో అత్యధికంగా రెండు వందల ఆరు జాబ్ ఆఫర్స్ ను పొంది టాప్ అచీవర్స్ అవార్డును సొంతం చేసుకున్న సంస్థ Narayana. Nine thirty four job offers ను కైవసం చేసుకున్న ఘనత కేవలం నారాయణ ఇంజనీరింగ్ కాలేజెస్ కే సాధ్యం. ఈ కంపెనీలలో ఉద్యోగాలు సాధించిన విద్యా సంస్థ నారాయణ. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఇప్పటికే ఆరు వందలకు పైగా ఉద్యోగాలను సాధించిన విద్యా సంస్థ నారాయణ. రాష్ట్ర ప్రభుత్వంచే ఏ గ్రేడ్ పొందిన విద్యా సంస్థ, నాక్ ఏ ప్లస్ సాధించి మరియు ఎన్బిఏ పొందిన విద్యా సంస్థ నారాయణ. కోర్సెస్ ఆఫర్డ్. వివరముల కొరకు సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు.